సుక్క నీళ్లు కూడా ఇడిచేదే లేదంటుర్రు సర్కారోళ్ళు. అసలు నీళ్ళన్నీ తీసుకుపోయి పక్క రాష్ట్రాలను తడుపుతున్నదే మీరు అని అంటుర్రు ఎగ్గస్ పార్టీ వాళ్ళు. ఆరని కుంపటి లెక్క రాష్ట్రాల నడుమ నీళ్ల జవడం ఎప్పుడు చూసినా రగులుతూనే ఉంటది. లీడర్లు మాటలు ఇరుస్తూనే ఉంటారు. ఇక చూడు రాదుర్రి మళ్ళీ ఏం నడిచిందో.
మా నీళ్లు మాకే, మీ నీళ్లు మీకేనని రాష్ట్రాలే ఏర్పడ్డాయి. అయినా సుత ఇప్పటికీ నీళ్ల కొరకు పంచాది అయితేనే ఉన్నది. అయితే పక్క రాష్ట్రాలతోనైతున్న లొల్లులు చాలవన్నట్టు ఇటు చెయ్యి పార్టీ వాళ్ళు కారు పార్టీ వాళ్ళు తాపకోసారి నీళ్ల లడాయి ముంగటేసుకుంటారు. ఇద్దరు కూడితే ఇంగ్లం లేకుండానే మంట అంటుకుంటదేమో అన్నట్టే అవుతుంది ఇప్పుడు. ఇక నీళ్ల మంత్రి ఉత్తమ్ సార్ ఏమన్నాడంటే,
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కృష్ణా గోదావరి నదీ జలాల విషయంలో మన హక్కులు సాధించడానికి, మన నీటి వాటా సాధించడానికి మేము అన్ని ఏ పోరాటానికైనా సిద్ధం. అంటే మొత్తం తెలంగాణకి ఏడు వందల అరవై మూడు టీఎంసీలు కేటాయింపు చేయమని చెప్పి ఈ ట్రిబ్యునల్ ముందు మా వాదనలు వినిపిస్తున్నాము.
గదన్నట్టు కృష్ణానదిలో నూటికి డెబ్బై శాతం నీళ్లు మాకే కావాలని గట్టిగా అడుగుతాన్నాం, బరాబర్ తీసుకుంటాం అన్నట్టే మాట్లాడిండు సారు. మాటల మాట పాత సర్కారు వాళ్ళు చేయబట్టే ఏపీకి నీళ్లు ఎక్కువ పోతున్నాయి అన్నట్టు కూడా మాట్లాడిండు. గింత మాట అన్నాక వాళ్ళు ఎట్లుకుంటారు? వెంటనే ఇంటర్నెట్ గుట్లే పెద్ద కామెంట్ రాసిండు మాజీ నీళ్ల మంత్రి హరీష్ రావు సారు. సర్కారోళ్ళు పూటకో లెక్క చెప్తుండ్రు అన్నట్టు రాసిండు. నీళ్ల మంత్రి ఏమో ఏడు వందల అరవై మూడు టీఎంసీల నీళ్లు కావాలంటాడు. సీఎం సార్ ఏమో ఓసారి ఐదు వందల టీఎంసీలు అంటాడు, ఇంకోసారి తొమ్మిది వందల టీఎంసీలు అంటాడు. గివేం లెక్కలో ఏమోనని గులాబీ లీడర్లు గుర్రుమంటుండ్రు. చేసిందంతా చేయి పార్టీ వాళ్ళే చేసిండ్రు అన్నట్టు సాపిస్తుండ్రు. అటు చూస్తే పక్క రాష్ట్రాల సర్కారోళ్ళు సుత మా నీళ్లు మాకే సుక్క కూడా ఇడిచిపెట్టమా అంటుండ్రు. అన్యేమో గాని గీ నీళ్ల పంచాది లీడర్ల రాజకీయానికి పనికొత్తాంది గాని దాంతోని పబ్లిక్కి ఏమన్నా ఒరుగుతున్నదా అని అడగబట్టిండ్రు ఇప్పుడు చాలా మంది. అప్పటి మట్టుకు ఆయి ఊ ఆనుడు వెనక సిరికి ఎటోళ్ళటు సాపుడు దాకా ఉండు గిదే అయితాంది పోన్రి ఎప్పటికీ అనుకుంటారు పబ్లిక్.